Hi friends, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ కరకరలాడుతూ ఉండే చికెన్ పకోడీ. ఈ చికెన్ పకోడీని ఈ విధంగా కానీ ప్రిపేర్ చేస్తే బయట దొరికే చికెన్ పకోడీలాగే ఎంతో క్రిస్పీగా ఉంటుంది. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ. ఇది అదే విధంగానే ఇప్పుడు చూద్దాం. ముందుగా చికెన్ తీసుకుని సాల్ట్ వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్టు, ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం, మనం తినే కారానికి తగ్గట్టు కారం. చికెన్ పకోడీ స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, అందుకని కారం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. అందులోనే కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా గరం మసాలా, కొంచెం ధనియాల పౌడరు, కొంచెం కరివేపాకు, కొద్దిగా ఆయిల్ వేసుకుని వీటన్నిటిని ముక్కలకు పట్టించుకోవాలి. ఈ కారం, ఉప్పు, మసాలా అన్నీ కూడా ఈ చికెన్ పీసులకి పట్టే విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత అందులోనే సన్నగా తరుక్కున్న ఒక రెండు పచ్చిమిర్చి, ఒక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోరు, ఒక రెండు టేబుల్ స్పూన్ల రైస్ ఫ్లోరు వేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసి ఈ మిశ్రమం అంతా ముక్కలకి పట్టే విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుకోవాలండి, ఆ వీడియో మిస్ అయింది. ఈ విధంగా ఒకసారి మిక్స్ మిక్స్ చేసుకున్న తర్వాత నేను కొద్దిగా సాల్ట్ సరిపోలేదని వేసాను. తర్వాత దాన్ని మిక్స్ చేసుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుని ఒక టూ త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో మ్యాగ్నేట్ చేసుకోవాలి. త్రీ అవర్స్ పోయాక ఫ్రిడ్జ్లో నుండి బయటకు తీస్తే ఈ విధంగా ఉంటుంది. దీన్ని మళ్ళీ ఒకసారి ఇదంతా మిక్స్ చేసుకుని స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ చికెన్ పీసుల్ని ఒక్కొక్కటి ఇందులో వేసి వేయించుకోవాలి. నాన్ వెజ్కి ఎప్పుడు కూడా తక్కువ ఆయిల్ వేసుకోవాలి డీప్ ఫ్రైకి, ఎందుకంటే తర్వాత దీన్ని యూజ్ చేయం కాబట్టి తక్కువ ఆయిల్ వేసుకుని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఒక పది నిమిషాల పాటు ఈ పకోడీని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. చికెన్ పకోడీ వేగిపోయింది. దీన్ని ఒకసారి తీసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకుని తర్వాత సర్వింగ్ ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే కరకరలాడుతూ ఉండే చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. ఇది పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో, బయట కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. Okay friends, please subscribe my channel. Thanks for watching.